న్యూస్ ఢిల్లీ బాంబు పేలుడు కేసులో డానిష్ అరెస్ట్తో మరొక ఉగ్ర కుట్ర బట్టబయలైంది. విదేశీ టెక్నాలజీతో భారీ విధ్వంసానికి ప్లాన్ చేసినట్లుగా వెలుగులోకి వచ్చింది. ఇంతకీ ఏంటా ప్లాన్? ఇజ్రాయెల్ పై హమాస్, లెబనాన్, హిజ్బుల్లా గ్రూపులు వాడిన వ్యూహాన్ని భారత్లో అమలు చేసేందుకు కుట్ర చేశారా? అసలు ఎవడి డానిష్? ఎలాంటి మారణహోమానికి వీడు ప్లాన్ చేశాడు?
టెర్రరిస్టుల మోడ్ ఆఫ్ ఆపరేషన్ కంప్లీట్ గా మారింది. స్లీపర్ సెల్స్ వయా ప్రొఫెషనల్స్, డాక్టర్లుగా ఇతర కీలక వృత్తుల్లో చలామణి భారీ కుట్రలకు ప్లాన్ చేస్తున్నారు. అంతేకాదు, భారత్లో విధ్వంసం క్రియేట్ చేసేందుకు విదేశీ టెక్నాలజీని అప్డేట్ చేసుకుంటున్నారు. ఢిల్లీ బాంబు పేలుడు కేసులో జాసిర్ బిలాల్ వనీ అలియాస్ డానిష్ అరెస్ట్తో ఈ కుట్ర కోణం బయటపడింది. డ్రోన్ల వంటి అత్యాధునిక సాంకేతిక సాయంతో భారత్లో రక్తపాతం క్రియేట్ చేసేందుకు ప్లాన్ చేసినట్టుగా దర్యాప్తు బృందాలు గుర్తించాయి. ఈ దాడులకు డానిష్ సాంకేతిక సాయం చేశాడు. జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాలోని ఖాజీగండ్కు చెందిన డానిష్ కారు బాంబుకు ముందు డ్రోన్స్, రాకెట్ బాంబులు తయారీ చేసేవాడు. డానిష్ డ్రోన్లను ఎగురవేయడం, వాటిని స్వయంగా తయారు చేయడం, పేలుడు పదార్థాలను అమర్చేలా మార్పులు చేయడంలో నైపుణ్యం సాధించాడు. విదేశీ పరిజ్ఞానాన్ని నిశితంగా అధ్యయనం చేసి ఆ టెక్నాలజీతో భారత్లో విధ్వంసం క్రియేట్ చేసేందుకు ప్లాన్ చేశాడు. ఇది ఇజ్రాయెల్ పై డ్రోన్ దాడులు చేసిన హమాస్, హెజ్బుల్లా గ్రూపుల వ్యూహం. ఈ డ్రోన్ దాడులతో ఇజ్రాయెల్లో ఎంతటి మారణహోమం జరిగిందో ప్రపంచమంతా చూసింది. ఆ దాడుల వ్యూహాలను కాపీ కొట్టి భారత్లోనూ అలాంటి రక్తపాతం క్రియేట్ చేసేందుకు ఉగ్రవాది ఉమర్ నబీతో కలిసి ప్లాన్ చేశాడు డానిష్. ఈ దాడులకు రద్దీ ప్రాంతాలతో పాటు హై సెక్యూరిటీ జోన్లను కూడా డ్రోన్లతో టార్గెట్ చేసినట్టుగా దర్యాప్తులో తేలింది. ఇప్పటికే భారత్లోకి డ్రగ్స్, ఆయుధాలు, నకిలీ కరెన్సీని డ్రోన్ల ద్వారా పంపిస్తున్నారు. ఈ మాడ్యూల్ ను పాకిస్తాన్, టర్కీ దేశాల నుంచి హ్యాండ్లర్లు ఆపరేట్ చేస్తున్నట్టుగా దర్యాప్తు సంస్థలు గుర్తించాయి. ఎర్రకోట సమీపంలో జరిగిన పేలుళ్లో అమోనియం నైట్రేట్ తో పాటు అత్యంత ప్రమాదకరమైన ట్రై ఎసిట్రోన్ ట్రై పెరాక్సైడ్ ని కూడా వాడినట్టుగా ఫోరెన్సిక్ బృందాలు గుర్తించాయి. పశ్చిమాసియా, మధ్య ఆసియాలో యుద్ధాల్లో వాడే ఈ పేలుడు పదార్థం వినియోగించేందుకు డానిష్ లోతైన అధ్యయనం చేసినట్టుగా తేలింది. టీఏటీపీ పేలితే ప్రాణ ఆస్తి నష్టం చాలా ఎక్కువగా ఉంటుంది. వాతావరణంలో కొద్దిపాటి మార్పులు సంభవించినా ఇది పేలిపోతోంది. దీన్ని ఉగ్రవాదులకు డానిషే సప్లై చేస్తున్నట్టుగా ఇన్వెస్టిగేషన్ గుర్తించారు. ఇప్పటి వరకు జరిగిన దాడులు ఒక ఎత్తైతే విదేశీ సాంకేతిక సహకారంతో వచ్చిన టెర్రర్ ముప్పు మరో ఎత్తు. బాంబు దాడి వెనుక ఉన్న కుట్రను ఛేదించడానికి ఎన్ఐఏ వివిధ కోణాల్లో దర్యాప్తు చేస్తోంది. ఉగ్రవాద దాడిలో పాల్గొన్న ప్రతి వ్యక్తిని గుర్తించడానికి దర్యాప్తు బృందాలు ఆధారాల కోసం వెతుకుతున్నాయి. దర్యాప్తులో ఇంకా ఎలాంటి కుట్రలు వెలుగు చూస్తాయో చూడాలి.